దాచేపల్లి మండలం గామాలపాడు గ్రామంలో ఎమ్మెల్సీ జంగా కృష్ణమూర్తి నివాసంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ జంగా కృష్ణమూర్తి మాట్లాడుతూ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ పెట్టినప్పటి నుండి పార్టీకి విధేయుడిగా పనిచేశానని, రెండు వేల పంతొమ్మిదిలో కాసు మహేష్ రెడ్డి కోసం ఎమ్మెల్యే సీటు కూడా త్యాగం చేశానని తెలిపారు. కానీ ఈరోజు gurajala నియోజకవర్గంలో స్థానిక ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి పార్టీ నాది అన్నట్టు ప్రవర్తిస్తున్న తీరుతో నన్ను నమ్ముకున్న ఏ ఒక్క బీసీ, ఎస్టీ, ఎస్సీ సోదరులకు స్థానిక ఎమ్మెల్యే తీరుతో న్యాయం చేయలేకపోయినానని అన్నారు. ఇదే విషయంపై పార్టీ పెద్దలకి విన్నవించుకున్నా కానీ ఎలాంటి సమాధానం లేకపోవడంతో ఈరోజు పార్టీని వీడుతున్నానని, పార్టీని వీడటం ఎంతో బాధాకరంగా కూడా ఉందని అన్నారు. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి బీసీ అధ్యక్ష పదవికి కూడా రాజీనామా చేస్తున్నట్టు ప్రకటించారు. నన్ను నమ్ముకున్న వాళ్ళ కోసం భవిష్యత్తు కార్యాచరణ తెలుగుదేశం పార్టీలోకి వెళ్తున్నట్టు ఈ సందర్భంగా ఆయన తెలిపారు.
ఈ రోజున వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి బీసీ విభాగ అధ్యక్ష అధ్యక్షుడికి రాజీనామా చేయడం జరిగింది. గత పద్నాలుగు సంవత్సరాల కాలం నుంచి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీలో ఒక క్రియాశీలక సభ్యుడిగా పార్టీ పెట్టడం నుంచి కూడా ప్రాంతం నుండి అనేక మంది కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు తెలపడం, వారందరూ కూడా పక్కకు పెట్టి తన అనుయాయులైనటువంటి కొంతమందిని తీసుకొని ఏమాత్రం కూడా పార్టీ సమావేశాలు లేకుండా, ఏమాత్రం కూడా పార్టీ ఉండదా లేదనే విషయం తెలియకుండానే ఒంటెత్తుపోకడగా పోతున్నటువంటి శాసనసభ్యులు ఈ నియోజకవర్గంలో అనేకమైనటువంటి ఎమ్మెల్సీగా ఉన్న నన్ను, అది ప్రభుత్వ విప్పుగా ఉన్న నన్ను అనేకమైన అవమానానికి గురి చేసిన పరిస్థితి మీ అందరికీ తెలిసిన విషయమే. కొంత కొంతమంది చవి చూశారు ఇవన్నీ కూడా. ఎందుకంటే వారి యొక్క కమిట్మెంట్ చాలా ప్రధానమైంది. ఎందుకంటే ముప్పై ఐదు సంవత్సరాల నుండి నేను రాజకీయాల్లో ఉన్నాను. ఏ పార్టీలో ఉన్నప్పుడు కూడా, ఏ వ్యవస్థలో కానివ్వండి, ఏ సంఘంలో కానీ పనిచేయనప్పుడు కూడా చిత్తశుద్ధి అవసరం, కమిట్మెంట్ అవసరం. ఆ రోజున శాసనసభ్యుడికి సంబంధించి రెండు వేల పంతొమ్మిదిలో శాసనసభ్యుని gurajala తీసుకురావాలన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మాట తూచా తప్పకుండా కూడా తప్పనిసరిగా కూడా దానికి మద్దతు ఇచ్చాం. దాదాపుగా ఇరవై ఎనిమిది వేలు ముప్పై వేల సంబంధించిన మెజార్టీతోనే గెలిపించుకోవటం ఈరోజు చూస్తే ఎవరైతే పార్టీ కోసం అహర్నిశాలు పనిచేశారో వారు నిరాదరణకు గురి కావటం, నిరాదరణకు గురి కావటమే కాదు, అనేకమైన అవమానాలకు గురి అయ్యారు. ఇది తెలియజేయదు ఏమనగా మీ ఇచ్చిన సహకారం, మీ ఇచ్చినటువంటి అండదండ, అదేవిధంగా బీసీ సంబంధించినటువంటి బీసీ విభాగానికి సంబంధించినటువంటి అనేక అనేక విభాగాల్లో పనిచేసినటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీ నాయకులకు, పార్టీ పెద్దలకు, అదేవిధంగా కార్యకర్తలకు, బీసీ ప్రజానీకానికి నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ రోజున పార్టీకి రాజీనామా చేయడం జరిగింది. భవిష్యత్తులో తప్పనిసరి కూడా కార్యకర్తలు కానివ్వండి, నాయకులు కానివ్వండి, రక్షించుకోవడం కోసం వారికి అండదండగా ఉంటాం. మరీ ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల పరిస్థితి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గ పరిస్థితి మేము కోరుకునేది కూడా ఏ రాజకీయ పార్టీ నుండి.